కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు స్వయంగా ఆటో నడిపారు. నేడు అట్టహాసంగా ఆటో ర్యాలీ కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. అందులో భాగంగా నేడు కళ్యాణదుర్గంలో ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయలు అందించే కార్యక్రమానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పథకం నేడు ప్రారంభించారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. నేడు కళ్యాణదుర్గం పట్టణంలో కూడా బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పూలమాలలు వేసి అక్కడ జెండా ఊపి పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. స్వయంగా ఆటో నడుపుతూ ఆటో డ్రైవర్లకు ప్రతి సంవత్సరం కూడా 15,000 రూపాయలు ఇచ్చే పథకానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నేడు శ్రీకారం చుట్టింది. కళ్యాణదుర్గంలో కూడా ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గంలో ఉన్న ఆటో డ్రైవర్లతో కలిసి ఆయన కళ్యాణదుర్గం పట్టణంలోని Ballari road T circle Jagjivan Ram విగ్రహం వద్ద నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు కూడా ఆటో నడుపుతూ అక్కడ స్వయంగా ఆయన ర్యాలీలో పాల్గొన్నారు. ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులు తెలుసుకుని CM Chandrababu Naidu super 6 super hit సభలో ప్రకటించిన ఆటో డ్రైవర్ల సేవలో అంటూ 15,000 రూపాయలను ఆటో డ్రైవర్లకు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేటి నుంచి ఆటో డ్రైవర్లకు ప్రతి ఏటా 15,000 రూపాయలు అందించే కార్యక్రమానికి టీడీపీ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కళ్యాణదుర్గంలో ఎంతో మంది ఆటో డ్రైవర్లతో కలిసి ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆటో నడుపుకుంటూ ర్యాలీలో పాల్గొన్నారు.
నా మేరునగం దయలో నా హిమాలయం నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
మిమ్మల్ని చూస్తుంటే నందమూరి తారక రామారావు గుర్తొస్తున్నారు. ఎలా ఉంది అసలు ఏంటి?
నిజంగా చాలా సంతోషంగా ఉంది. మొన్ననే సూపర్ 6 సూపర్ హిట్ తో మీరందరూ అనంతపూర్లో చూసారు, దద్దరిల్లిపోయింది. ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. ఈ హామీ ఇవ్వకపోయినా కూడా ఈ ఆటో డ్రైవర్లందరూ కూడా కష్టకాలాల్లో ఉన్నారని మా ముఖ్యమంత్రి అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు భావించి ఈ రోజు దసరా పండుగ కానుక ఒక్కొక్క ఆటో సంబంధించి ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంతో ఇంత ఆర్థిక పరిస్థితుల్లో ఇంత కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని కూడా ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇస్తూ అలాగే అభివృద్ధి బాటలో నడిపిస్తున్న మన ముఖ్యమంత్రి గారికి నిజంగా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో మన రాష్ట్రం దేశంలోని అత్యున్నత స్థానానికి పోవడానికి కారకులైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు కూడా మన ఆంధ్ర ప్రజలు రుణపడే ఉండాలి. ఎందుకంటే వాళ్ళు నిత్యం ప్రజల కోసమే తపిస్తున్నారు కాబట్టి అన్ని రకాలుగా మన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే ఏర్పాట్లు చేస్తున్నారు. రకరకాల నిధులు తీసుకొస్తున్నారు కేంద్ర ప్రభుత్వం నుంచి. అన్ని రకాలుగా కూడా మన రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఆ ముగ్గురు భుజాన్ని వేసుకోవడం నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రం అభివృద్ధి బాటలో నడుస్తుందనేది ప్రతి ఒక్కరు కూడా ప్రజలందరూ గమనిస్తున్నారు. చాలా సంతోషకరం. ఈరోజు ఆటో డ్రైవర్లకి 15,000 రూపాయలు ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయం. 435 కోట్ల రూపాయలు ఈరోజు ఆటో డ్రైవర్లకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన కళ్యాణదుర్గ ప్రాంతంలో 326 మంది ఆటో డ్రైవర్లకు కూడా ఇది వర్తిస్తుంది. ఇంకా రాని వాళ్ళు ఏదైనా ఉంటే ఇంకొక నెల రోజులు గడువు ఇచ్చారు. ఆ గడువు లోపల కూడా మీరందరూ కూడా అప్లై చేసుకోగలిగితే వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి.
కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.